జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలలో తన గెలుపుకు సహకరించిన సిపిఐ నాయకులను హిమాయత్ నగర్లోని సిపిఐ పార్టీ కార్యాలయంలో ఎమ్మెల్యే నవీన్ యాదవ్ మర్యాదపూర్వకంగా కలిసి కృతజ్ఞతలు తెలిపారు. యువకులు రాజకీయాల్లోకి రావాల్సిన అవసరం ఎంతైనా ఉందని, నవీన్ యాదవ్ గెలుపు అందుకు ఆరంభం కావాలని నారాయణ అన్నారు.
కొద్దిగా వెనకరా. కొద్దిగా అన్న, ఒక్క నిమిషం ఇక్కడ అన్న, ఒక్క నిమిషం.
నవీన్ సౌజన్య గారికి అభినందన తెలియజేస్తున్నా. భవిష్యత్తు ఉన్నవాడు, కష్టం వచ్చినా నష్టం వచ్చినా ఒకే పార్టీలో ఒకే విధంగా గట్టిగా పనిచేస్తే భవిష్యత్తు ఉంటుంది. నీకు భవిష్యత్తు ఉంది, గట్టిగా పనిచేయమని కోరుతున్నాను. నాకు మా మా అందరి తరఫున శుభాకాంక్షలు.
మరి రాష్ట్రంలో ఒక మంచి వాతావరణంలో మంచి మెజార్టీతో గెలిచిన నవీన్ యాదవ్ గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, భవిష్యత్తులో ఈ రాష్ట్రంలో అదే హైదరాబాద్ లో ఒక బలమైన నాయకునిగా, మరి మంచి భవిష్యత్తు ఉన్న వ్యక్తిగా, వారి కుటుంబ నేపథ్యం, మరి వారు కూడా సుదీర్ఘకాలం ఈ హైదరాబాద్ రాష్ట్రంలో మరి ఉన్నటువంటి వ్యక్తులు, బాగా ప్రజలకు సేవ చేసేటువంటి ఫ్యామిలీ. అందువల్ల వారికి ప్రత్యేకంగా అభినందన తెలియజేస్తూ.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.